శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. kanuma సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, దానివల్ల సంవత్సరం మొత్తం ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. kanuma రోజు సకల దేవతా స్వరూపమైన గోమాతకు నమస్కారం చేసుకుని గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోవుకి ఆకుకూరలు తినిపించాలి. గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఓం సురభ్యై నమః అనే మంత్రం చదువుకుంటూ kanuma రోజు ఆవు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఆవులు అందుబాటులో లేని వాళ్ళు, ఆధునిక కాలంలో అపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళు, సిటీలో ఉంటున్న వాళ్ళు, మీకు దగ్గరలో ఆవు రాకపోతే kanuma రోజు ఒక ఆవు బొమ్మ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆ ఆవు బొమ్మకి పుష్పాలు అక్షంతలతో పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అని జపించుకోండి. కర్పూర హారతి ఇవ్వండి. ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టండి. సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల మీ మనోభీష్టాలన్నీ నెరవేరుతాయి. అలాగే kanuma రోజు చేయాల్సిన ఇంకొక ముఖ్యమైన విధి విధానం ఏంటంటే ఎద్దు పూజ చేయాలి. kanuma అంటే కేవలం ఆవుకు పూజ చేయటం మాత్రమే కాదు, ఎద్దుకు కూడా పూజ చేయాలి. ఎద్దుకి చక్కగా నీళ్లతో శుభ్రంగా కడిగి ఎద్దుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎద్దుకు ఏదైనా ఆహారం తినిపించాలి. kanuma రోజు ఎద్దుకు ఆహారం పెట్టి ఎద్దు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే మీ మనసులో ఏ కోరికున్న సంవత్సరం మొత్తం ఆ కోరిక ధర్మ మార్గంలో నెరవేరుతుంది. అలాగే kanuma రోజు పక్షి పూజ చేస్తే సమస్త దరిద్రాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. పక్షి పూజ ఎలా చేయాలంటే పక్షులకి తినటానికి గింజలు ఆహారంగా వేయాలి. అందుకే ప్రత్యేకంగా పల్లె ప్రాంతాల్లో వడ్ల కుచ్చులను దేవాలయంలో స్తంభాలకు ఏర్పాటు చేస్తారు. పక్షులు వచ్చి ఆ గింజలు తింటాయి. పక్షులు ఎన్ని ఎక్కువ గింజలు తింటే అంతగా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీ ఇంటి వరండాలోనే వడ్ల కుచ్చులు ఏర్పాటు చేయండి. అలా వీలు కాకపోతే దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో స్తంభాలకు వడ్ల కుచ్చులు ఏర్పాటు చేయండి. పక్షులు తింటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలా కూడా వీలు కాకపోతే పల్లెల్లో ఉన్న వాళ్ళైతే చెరువు గట్టు దగ్గరకో ఎక్కడికో వెళ్ళి అక్కడ పక్షులు కనిపిస్తే గింజలు ఆహారంగా వేస్తూ ఉంటారు. ఇది kanuma రోజు తప్పకుండా చేయాలి. అలాగే వ్యవసాయదారులు అయితే పొరి చల్లటం అనే విధి విధానం kanuma రోజు తప్పకుండా చేయాలి. దానివల్ల సంవత్సరం మొత్తం ధాన్యలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి పంటలు బాగా పండుతాయి. పొరి చల్లటం అంటే kanuma రోజు కొత్త ధాన్యంతో పొంగల్ తయారు చేసుకోవాలి. కొత్త ధాన్యము, ఆవు పాలు, బెల్లము కలిపి పొంగల్ తయారు చేసుకుని ఆ పొంగలు లక్ష్మీదేవికి నివేదించాలి. లక్ష్మీదేవిని ధాన్యలక్ష్మి స్వరూపంగా భావించుకుంటూ లక్ష్మీదేవికి ఆ పొంగలి నైవేద్యం పెట్టి ఇంట్లో సభ్యులందరూ ఆ పొంగల్ తిని ఆ తర్వాత మిగిలిన పొంగలి పంట పొలాల్లో చల్లాలి. దీన్ని పొరి చల్లటం అంటారు. వ్యవసాయదారులు ఇలా పొరి చల్లితే kanuma రోజు సంవత్సరం మొత్తం ధాన్యలక్ష్మి అనుగ్రహం వల్ల పంటలు బాగా పండుతాయి, సకల శుభాలు కలుగుతాయి. వ్యవసాయదారులు అయితే పొరి చల్లటం చేయాలి.
పక్షులకు గింజలు ఆహారంగా వేయాలి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే గోపూజ చేయాలి, ఎద్దు పూజ చేయాలి. గోవుకి ఎద్దుకి ఆహారం పెట్టాలి. ఈ విధి విధానాలు kanuma రోజు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine three double nine double nine zero double six zero మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. Nine three double nine double nine zero double six zero ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.